Welcome to our channel friends. మన APSRTC లో గ్యారేజీ విభాగం ఆర్టీసీకే తలమానికమైనది. మరి ఈ గ్యారేజీలో పనిచేసే గ్యారేజీ ఉద్యోగులు ఎంతగానో నైపుణ్యం కలిగి తమ యొక్క నైపుణ్యాన్ని గతంలోనే వివిధ రకాల పరికరాలను తయారు చేసి నిరూపించుకున్నారు. మరి ఈ వీడియో కనుక మనం గమనించినట్లయితే, సాధారణంగా టైరు నుంచి డిస్క్ను వేరు చేయాలంటే ఎంతో శారీరక శ్రమతో కూడుకున్నటువంటి పని. అయితే మరి మన గ్యారేజీ ఉద్యోగులు తమ యొక్క నైపుణ్యాన్ని ఉపయోగించి తమ సొంతంగా తయారు చేసిన ఈ పరికరం ద్వారా చాలా సులభంగా టైర్ నుంచి డిస్క్ను వేరు చేస్తున్నారు. మీరే గమనించండి.
ఊడిపోతుంది సార్.
ఎక్కడిలే జారుద్దిలే. बिल्कुल बहुत चढ़ा है सर।
మరి మన గ్యారేజీ ఉద్యోగులకు మన ఛానల్ తరపున ప్రత్యేక అభినందనలు. Thanks for.